Novembar 14వ తారీఖు నుండి karthika masam prarambam అవనుంది. ఈ ఒక్క ఆకుపైన ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి సకల దరిద్రాలు తొలగిపోతాయి. వివాహం కుదరని వారికి మంచి వరుడు దొరుకుతారు. karthika మాసంలో పూజలు చేస్తే ఎనలేని పుణ్యం, సంపద. అయితే karthika మాసంలో ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయాల్లో karthika మాసానికి విశిష్టమైన ప్రాధాన్యత ఉంది. karthika masam శ్రీ మహావిష్ణువు పూజలకు అంకితం చేయబడింది అని పురాణాల్లో ఉంది. ఈ ఏడాది karthika masam Novembar 14న ప్రారంభమై డిసెంబర్ 13తో ముగుస్తుంది. అయితే karthika మాసాన్ని వ్రతాల మాసంగా కూడా పరిగణించబడుతుంది. ఈ మాసంలో పూజలకి, స్నానం, దానానికి ఎంతో ముఖ్య ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, ఈ మాసంలో స్నానం, దానం, deepam వెలిగించడం వల్ల ఎన్నో పుణ్యాలు కలుగుతాయి. అంతేకాకుండా పెళ్లి కాని స్త్రీలు కూడా ఈ వ్రతాన్ని చేసిన లేదా karthika మాసంలో ఎంతో ముఖ్యమైనటువంటి పుణ్య ఫలితం లభిస్తుంది. karthika మాసంలో పెళ్లి కాని మహిళలు తులసి మొక్కకు ఎంతో మంచి పూజలు చేస్తూ ఉంటారు. తులసి మొక్కను పూజించటం వల్ల ఎనలేని సంపద, సౌభాగ్యం కలుగుతుంది. అదే karthika మాసంలో అయితే మరింత శ్రద్ధగా ఈ పూజలు నిర్వహిస్తారు. తులసి వివాహం కూడా karthika మాసంలోనే జరిగిందట. అందుకే ఈ మాసంని పెళ్లి కాని వారు తులసి మొక్కకు పూజలు, కొన్ని పరిహారాలు చేస్తే తొందరగా పెళ్ళిళ్ళు జరుగుతాయి అని పూర్వీకుల నమ్మకం. అంతేకాకుండా వైవాహిక జీవితంలో ఏమైనా సమస్యలు వస్తే తులసి మొక్కకు పూజలు చేయటం ద్వారా మంచి జరుగుతుందని చెబుతున్నారు జ్యోతిష్య నిపుణులు. మరి తులసి మొక్కకు ఎలా పూజలు చేయాలి, ఏం సమర్పించుకోవాలి అనేది తెలుసుకుందాం. వైవాహిక జీవితంలో సమస్యలతో బాధపడుతున్న వారు ప్రతిరోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం ఆచరించిన అనంతరం తులసి మొక్కకు నీళ్లు సమర్పించుకోవాలి. ఈ పరిహారాన్ని చేయటం వల్ల వైవాహిక జీవితంలో వచ్చిన సమస్యలు, అడ్డంకులు తొలగిపోతాయి అని చెబుతున్నారు పండితులు. ఇక అమ్మాయిలకు తగిన వరుడు దొరకాలి అంటే karthika మాసంలో ఏకాదశి నాడు తులసి కళ్యాణం ఖచ్చితంగా చేస్తే ఫలితం ఉంటుందని చెబుతున్నారు పండితులు. ఇక హిందూ మతంలో ఎర్ర చందనానికి ఎంతో ప్రాముఖ్యత. ఎర్ర చందనాన్ని సంతోషానికి చిహ్నంగా భావిస్తాం. అంతేకాదు, karthika మాసంలో వచ్చే పౌర్ణమి లేదా ఏకాదశి నాడు తులసి మాతకు ఎర్రని చందనం మర్చిపోకుండా పెట్టాలి.
ఈ ఎర్రని చందనం సమర్పించినట్లయితే వైవాహిక జీవితంలో సమస్యలు లేదా పెళ్లి సమస్యలు తీరిపోతాయని పండితులు చెబుతున్నారు. ఈ కార్తీక మాసంలో స్నానానికి ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో స్నానం, దానం, దీపానికి చాలా ప్రత్యేకత. కార్తీక మాసంలో స్నానం ముఖ్యత. ధార్మిక విశ్వాసాల ప్రకారం కార్తీక మాసంలో విష్ణువు మత్స్య పురాణంలో నీటిలో కొలువై ఉంటాడు అని. అందుకే కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందే నిద్రలేస్తారు. అలాగే పవిత్రమైన నదిలో స్నానం చేస్తారు. నీటిని ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఇలా చేయటం వల్ల భక్తుల మోక్షాన్ని పొందుతారని, వారు పాపాలన్నీ తొలగిపోతాయని నమ్ముతూ ఉంటాము. కార్తీక స్నానం నియమాలు. కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందే స్నానం చేయాలి లేదా పవిత్రమైన నదిలో స్నానం ఆచరించాలి. అప్పుడే కార్తీక స్నానం ఫలితాలను పొందుతారు. కార్తీక స్నానం ఆచరించినప్పుడు గాయత్రి మంత్రాన్ని పఠించాలి. అంతేకాదు, దీనివల్ల మీకు అదృష్టం పెరుగుతుంది. అయితే కార్తీక స్నానం చేసేవారు తమ శరీరానికి నూనె రాసుకోకూడదు. కార్తీక స్నానం చేసిన తరువాత తులసిలో నీళ్లు పోసి పరిక్రమం చేయాలి. ఇక సాయంత్రం పూట తులసి ముందు నెయ్యి దీపం వెలిగించాలి. కార్తీక మాసంలో స్నానం ఆచరించిన, ఉపవాసం పాటించినా సరే ఎంతో మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. ఉల్లి, వెల్లుల్లి, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి. కార్తీక మాసానికి ఎంతో పుణ్యం. కార్తీక పౌర్ణమి అనుసరించేవారు మాంసాహారం తినకూడదు. అలానే మాంసాహారం వంటివి కూడా తినకూడదు అని పురాణాలు వివరిస్తున్నాయి. మరి ఇంతటి గొప్ప కార్తీక మాసంలో ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో స్నానం, దానం, జపం అలానే దీపం వెలిగించటం వల్ల కటిక పేదవాడు కూడా అపర కుబేరులుగా మారుతారు అని శాస్త్రం వివరిస్తుంది. కార్తీక మాసంలో బిల్వదళాలతో పరమశివుణ్ణి అభిషేకించిన, పాలతో అభిషేకించిన ఎంతో పుణ్య ఫలితం. పిండి దీపాలు వెలిగించిన, అలానే నెయ్యితో దీపాలు వెలిగించిన, ఉసిరికాయ దీపాన్ని వెలిగించిన ఎన్నో జన్మల పాపం దరిద్రం తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో దానం చేసిన వారికి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇక ఎంతటి పేదవాడు అయినా కుబేరులుగా మారాలి అన్నా, ఎన్ని పాపాలైనా తొలగిపోవాలి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధించాలి అన్నా ఈ కార్తీక మాసంలో కేవలం ఈ ఆకుపైన దీపాన్ని veligunchandi చాలు, లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. ఇక ఆ ఆకు ఏమిటి అంటే పరమశివునికి అత్యంత ప్రీతికరమైనటువంటిది, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. ఈ ఆకుని తాకిన, ఈ చెట్టుని తాకిన, ఈ చెట్టు దగ్గర దీపం వెలిగించిన, ఈ ఆకుతో శివుణ్ణి పూజించిన, ఈ ఆకుపై దీపాన్ని వెలిగించిన ఎనలేని మోక్షాన్ని పొందుతారు. ఆ ఆకే బిల్వదళం. బిల్వదళం అంటే దైవాంగికమైనటువంటిది. దైవాంగిక వృక్షాలు ఆకులలో బిల్వదళం కూడా ఒకటి. ఈ బిల్వదళాన్ని మీరు కార్తీక మాసంలో తెచ్చి ఆ బిల్వదళంపై మట్టి ప్రమిదలు పెట్టి ఆవు నెయ్యిని పోసి రెండు వత్తులు ఒకటిగా చేసి ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ దీపాన్ని వెలిగించి పరమశివుని ముందు పెట్టండి. ఇలా బిల్వదళంపై ఎవరైతే కార్తీక మాసంలో దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి అత్యున్నత ఫలితాలు కలుగుతాయి. కటిక పేదవాడు కూడా అపర కుబేరులుగా మారుతారు. సకల దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. వివాహం కుదరని మహిళలకి వివాహం కూడా కుదురుతుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో పూజలు చేసిన వారికి కోరిన కోరికలు నెరవేరుతాయి. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగం రావట్లేదు అని బాధపడేవారు కూడా కార్తీక మాసంలో సూర్యోదయానికంటే మునుపే నిద్రలేచి ప్రతిరోజు కూడా స్నానం ఆచరించి తులసిని పూజించాలి. అలానే తులసి దగ్గర దీపాన్ని వెలిగించి ధూపం చూపించాలి. ఒక్కసారైనా కార్తీక మాసంలో పుణ్యనది స్నానాన్ని ఆచరిస్తే జన్మ జన్మాల దరిద్రం తొలగిపోతుంది. ఇక కార్తీక శుద్ధ ఏకాదశి రోజున విష్ణుమూర్తి గాఢ నిద్రలోకి వెళ్ళి మళ్ళీ తిరిగి కోలుకునే రోజు ఈ శుద్ధ ఏకాదశి. శుద్ధ ఏకాదశి రోజునే విష్ణుమూర్తి కనులు తెరిచి తులసి వనానికి చేరుకుంటాడు అని పురాణాలు వివరిస్తున్నాయి. కార్తీక మాసం అత్యంత గొప్ప మాసంగా పరిగణించబడింది. ఈ మాసంలో దేవతల యొక్క అనుగ్రహం చాలా సునాయాసంగా కలుగుతుంది. అందుకే ఈ మాసంలో చేసిన చిన్న పూజ పరిహారానికైనా, దానానికైనా, స్నానానికైనా గొప్ప ఫలితం లభిస్తుంది. తెలుసుకున్నారు కదా, కార్తీక మాసంలో మనం ఏ ఆకుపైన దీపాన్ని వెలిగిస్తే మన ఇల్లంతా డబ్బు బంగారంతో నిండిపోతుందో, కోరిన కోరికలు నెరవేరుతాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి.